బొగ్గు కాని కార్మికులకు సంబంధించిన ఎన్నికలు జరిగిన తర్వాత ఇదే రాజకీయంగా కాంగ్రెస్ కు మధ్య తగ్గు వచ్చిందని చెప్పేసి అని విడిపోతాయని చెప్పేసి అని అంటున్నారు అది వాస్తవానికి అది రాజకీయ సంబంధం లేదు నా పంతొమ్మిది వందల నలభై ఐదు నుంచి సంగరేహి సంస్థ స్టార్ట్ అయితే అప్పటి నుంచి ఎన్నికలు జరుగుతూనే ఉన్నాయి యూనియన్స్ ఉంటున్నాయి హెచ్ఎంఎస్ ఉంది కాంగ ఐఎన్టీసీ ఉంది ఉంది సిఐటీలు ఉన్నాయి ఇంకా అనేక సంఘాలు ఉన్నాయి అవి ఎన్నికలు జరుగుతూ ఉంటాయి దానికి ఎప్పుడు కానీ రాజకీయ సంబంధం లేకుండా ఉండేది అయితే ఒక దుస్సు సాంప్రదాయం కూడా స్టార్ట్ అయిందంటే టిఆర్ఎస్ అధికారంలో వచ్చిన తర్వాత వాళ్ళు డైరెక్ట్గా సంగమంలో పాల్గొని దానికైనా డబ్బులు దశకం బంధు అంతా ఇచ్చి కార్మిక ఒక విధంగా చెడగొట్టారు ఇది దుస్సాంప్రదాయం టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాతనే అధికారంలో ఉపయోగించి డబ్బులను ఉపయోగించి మద్యాన్ని ఉపయోగించి రకరకాల ప్రలోభాలతోటి ప్రయత్నించారు అది ఒక చెడు సాంప్రదాయం ప్రారంభమైన మాట వాస్తవం అది కొనసాగుదని మా ఉద్దేశం ఇప్పుడు బొమ్మ లక్ష సాధించాం టీఆర్ఎస్ ఓడించాం టీఆర్ఎస్ అనుమాన సంఘాన్ని ఓడించాం మరి ఐఎన్టీసీ ఏఐటీసీ అధికారంలోకి వచ్చినాయి సంతోషమే దాని మీద తగ్గుండాల్సిన పని లేదు దీనికి దానికి సంబంధం ఉండదు అందువల్ల రాబోయేటువంటి ఎన్నికల్లో కూడా మళ్ళా ఏదో విభేదాలు రకరకాల ప్రశ్నలు జరుగుతున్నాయి సిపిఐకి కాంగ్రెస్కి మధ్య కేవలం సింగరేణి కాల్దేశం వారు వచ్చేటువంటి రాజకీయ తక్కువ కారణం లేదు దాంతో అయిపోయింది అయితే ఒకటే గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే అధికార పార్టీ ఇప్పుడు కానీ అది ఐఎన్టీసీ ఏఐటి చట్టం సంఘం పోవాలి తప్ప దాని మళ్ళీ డబ్బులు దర్సుకుని స్కూల్ పెట్టి వర్కర్స్ని సరిగొట్టే స్థాపన చేయడం అనేది నా ఉద్దేశం